మన శారీస్కి కుచ్చులు మనమే ఈజీగా వేసుకోవచ్చు. నేను తీసుకున్న శారీస్కి కావాల్సిన ఐటమ్స్ ఇవి చూపిస్తున్నాను. చూశారు కదా, ఇది కాటన్ థ్రెడ్, మిషన్ థ్రెడ్ ఉంటుంది కదా, రెండు పేటలు ఎక్కిస్తే నాలుగు లైన్స్ వచ్చింది. చివర ముడి వేసుకోవాలి. ఇలాంటి టాజిల్స్ అంటే శారీ మ్యాచింగ్. ఫస్ట్ తీసుకునే పాల్స్, ఇంకా అంటే చిన్న పూసలు అంటే వైట్ పూసలు, ఇంకా ఒక ఫ్లవర్ షేపు తీసుకున్నాను. ఇది చూసారు కదా, ఆల్రెడీ నేను వేసాను. నేను లాస్ట్లో రెండు ఉంచేసి మీకు చూపిస్తున్నాను. ఇలాంటి టాజిల్స్ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి. దాన్ని సూదిలో నుండి కింద నుండి మనం పైకి తీసుకోవాలి. ఇది ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను నేను. అసలు కుట్టడం రాని వాళ్ళకు కూడా ఎలా చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నా. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంతకంటే ఈజీ మెథడ్ ఇంకేం ఉండదు. అది కింద నుంచి పైకి తీసుకున్న తర్వాత జయం జారిపోదు, ఎందుకంటే ఆల్రెడీ కింద ముడి వేసేసుకున్నాం దారానికి. ఇప్పుడు వైట్ బీడ్ తీసుకున్నాను, అలాగే ఫ్లవర్ షేప్ బీడు, పైన వైట్ బీడ్, అంటే ముత్యం పూసల్లాగా ఉంటాయి అవి, వైట్వి, అవి తీసుకున్నాను. తీసుకుని మనం శారీ పీకో చేస్తాం కదా కొంగుకి, దానికి కింద నుంచి పైకి తీసుకుని ఈ విధంగా రెండు సార్లు తిప్పుకుని మనం ముడి వేసేసుకోవాలి. ఈ శారీ కనకాంబరం కలర్ ఇంకా కాఫీ కలరు, కాఫీ కాదు ఇది నేరేడు పండు కలరు, ఆ కలర్లో ఉంది. నేరేడు పండు కలరు ట్యాజిల్ తీసుకుని ఇప్పుడు కుడుతున్నాను. తర్వాత కనకాంబరం కలరు ట్యాజిల్స్ వేస్తాను. ఇవి ట్యాజిల్స్ ఎలా రెడీ చేయాలనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక ప్యాడ్ కానీ, మనకి పిల్లలు బుక్స్ తీసుకెళ్తారు కదా ఎగ్జామ్ రాయటానికి, అలాంటి ప్యాడ్ కానీ ఏదైనా గట్టి బుక్ కానీ అలాంటి వాటికి మనం దాన్ని చుట్టుకోవాలి. టూ హండ్రెడ్ టైమ్స్ చుట్టుకుంటే మనకి ఫోర్ హండ్రెడ్ లైన్స్ వస్తాయి. మనం కట్ చేసి గమ్ పెట్టుకుంటే, ఒత్తుగా కావాలి బాగా లావుగా కావాలనుకుంటే, లేదా వన్ ఫిఫ్టీ నూట యాభై సార్లు తిప్పుకుని దాన్ని చివర కట్ చేసేసి చివరి గమ్ముతో అతికించేసుకుని ఈ విధంగా ట్యాజిల్స్ చేసుకోవటమే. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇది నేను వేరే కనకాంబరం కలరు ట్యాజిల్ ఎక్కించి వైట్ బీడ్ ఎక్కించాను. అలాగే ఫ్లవర్ షేపు, అలాగే వైట్ బీడ్, ఇలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ట్యాజిల్స్ ఎలా చేయాలనేది నా ముందు వీడియోస్లో చాలా వీడియోస్లో చూపించాను. అందువల్ల చాలామందికి తెలుసు కాబట్టి నేను అవి చేయడం లేదు, వీడియోలో ఎంత అయిపోతుంది అనేసి. కానీ కుట్టుకోవడానికి ఎలా కుట్టుకోవచ్చు, ఎలాంటి పూసలు వేసి కుట్టుకుంటే బాగుంటుంది, ఈజీగా ఎలా కుట్టుకోవచ్చు అనేది నేను చూపిస్తున్నాను.
ఈ విధంగా ఈజీగా మనం కుట్టేసుకోవచ్చు. రెండు మూడు సార్లు తిప్పుకుని ఇలా ఒకసారి ముడి వేసేసుకుంటే సూది తీసుకుని నాటు వేసుకుంటే అయిపోతుంది. ఇది మంచి జార్జెట్ శారీ, కొంచెం రేట్ ఎక్కువే, అందువల్ల దీన్ని మంచిగా టాజిల్స్ వేసుకుంటే లుక్ దాని లుక్కే మారిపోతుంది కదా, గ్రాండ్ లుక్ వస్తుంది. ఇలా ఒట్టిగా ప్లెయిన్గా వదిలేసే కంటే ఈ విధంగా టాజిల్స్ వేసుకుంటే శారీ లుక్కే మారిపోతుంది, ఇంకా చాలా అందంగా కూడా ఉంటుంది. ఈ గోల్డ్ కలరు ఇలా బార్డర్ వచ్చింది కదా, అది గోల్డ్ కలర్ కాదు, సిల్వర్ కలరు. సిల్వర్ గోల్డ్ రెండు మిక్స్ అయినట్టుంది. అందువల్ల నేను వైట్ బీడ్స్ గోల్డెన్ బీడ్స్ వేసాను, గోల్డ్ కలర్ ఫ్లవర్ షేప్లోది. ఈ విధంగా రెండు కలర్లు వేయడం వల్ల నేను మంచిగా ఇది లుక్ బాగుంటుంది అనేసి ఆ విధంగా వేశాను. ఇది షిబోరి ప్రింట్ వచ్చింది ఈ శారీ, కనకాంబరం కలర్ ఇంకా బచ్చల పండు కలరు, బచ్చల పండు అంటారు కదా ఆ కలరు. ఈ రెండింటి కాంబినేషన్లో నేను ఈ విధంగా ట్యాజల్స్ వేశాను. ఈ ఈ విధంగా మనకు ఫ్యాన్సీ కానీ పట్టు శారీస్కి కొంచెం రేట్ ఎక్కువ ఉన్న శారీస్కి, రేటు తక్కువ ఉన్నా సరే ఇంకా కొంచెం చూడటానికి లుక్ బాగుంది ఈ శారీ అనుకున్న వాటికి ఈ విధంగా వేసుకుంటే ఈ ఈ చీర అందమే పో మంచిగా మారిపోతుంది, అంటే లుక్ చాలా బాగుంటుంది. చూసారు కదా ఈ విధంగా బాందిని ప్రింట్, బాందిని షిబోరి రెండు ప్రింట్స్ లాగా వచ్చినాయి. ఈ విధంగా ఈజీగా శారీస్కి మన శారీస్కి మనమే వేసుకోవచ్చు. బయట ఇస్తే మనం బాగానే అవుతాయి టాజల్స్ వేయించుకుంటే. అంటే శారీస్ని బట్టి మనం వేసే టాజల్స్ని బట్టి వాటి రేటు ఉంటుంది. దానికంటే మనం ఇలా ఈజీగా వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.